మీకు భూమి ఇచ్చి మన్ను బుక్కాలనా? కొడంగల్ సంబంధించి రైతులు ఆవేదన చూడండి.
మా పొలం
మాకు పైసలొద్దు, భూతల్లే మా బతుకు. మాకు ఒకటి పాయింట్ ఒకటిన్నర ఎకరాల భూమి ఉంది. నలభై ఏళ్ళుగా ఈ భూమి మీదే ఆధారపడి బతుకుతున్నాం. నేను పీజీ వరకు చదువుకున్నా, ఏ ఉద్యోగం లేక వ్యవసాయం చేసుకుంటున్నాం. మేం అభివృద్ధికి అడ్డు కాదు, కానీ మమ్మల్ని ఏం చేసినా భూములు ఇవ్వం. ఇంకా ఎవడైనా నిరుపయోగంగా ఇంకా ఎక్కడైనా నిరుపయోగంగా ఉన్న భూములుంటే అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి. బలవంతంగా భూములు తీసుకోవాలని కలెక్టర్ చెప్పారు. ఎకరానికి పది లక్షలు ఇస్తామన్నారు. మాకు పైసలొద్దు సారు, జీవితాంతం బతుకుదెరువు కావాలి అని దొబ్బిల పక్కీరప్ప అనే ఒక రైతు తన బాధ చెప్పిండు.
జీవితాంతం బతుకు తెరువు కావాలి.
అభివృద్ధి మేము అడ్డుకోం, ఎందుకంటే ఈ పచ్చని పొలాలు ఈ పచ్చని పొలాలు పది మందికి అన్నం పెట్టే పొలాలు ఇవి. ఇలాంటి పొలాలని ఇస్తే రేపు రాష్ట్రానికి అన్నం దిక్కుండదు. కాబట్టి మేము ఈ భూములు ఇయ్యలేం. అట్లని మేము అభివృద్ధికి అడ్డంకం కాదు. పనికి మళ్ళీ ఏమంటారు, పొరంబోకు భూములు ఉంటాయి. ఆ పొరంబోకు భూములలో కట్టండి, అక్కడ కడితే అందరికీ బాగుంటుంది. మా భూములు మాకుంటాయి, మాకు ఉంటాయి. ఈ రాష్ట్రానికి మేము అన్నం పెడతాం, అన్నదాతగా ఈ దేశానికి అన్నం పెడతాం. కానీ వేరే పడవడ్డ భూములు, పొరంబోకు భూముల్లో మీరు కడితే బాగుంటుందని చెప్పేసి ఆ రైతులు చెప్పిండు. మీరు ఇచ్చే పైసల కన్నా జీవితాంతం బతుకుదెరువు కావాలి. మీరు పది లక్షలు ఇస్తారు, ఎకరానికి పది లక్షలు ఇస్తారంట, అది గవర్నమెంట్ లెక్క ప్రకారం. నాకు తెలిసి ఇప్పుడు ఇంకెక్కువ రేట్లు ఉంటాయి, ఎక్కువ ఉంటాయి.
అవును, ఎక్కువ ఉంటుంది. ఎక్కువ ఉండే విషయం పక్కన పెడితే వాళ్ళు డబ్బులు ఆశిస్తలేరు.
అదే అంటారు కదా, మాకు పైసలు వద్దు సారు, జీవితాంతం మాకు బతుకుదెరువు కావాలి.
నువ్వు కోటి రూపాయలకు
ఈ పైసలు ఇస్తే రేపటి వరకు ఖతమైపోతాయి, ఆ తర్వాత మేము ఎక్కడ పోవాలి?
అవును, మా బతుకు తెరువే భూమి అంటారు కాబట్టి వాళ్ళకి భూమి కావాలి.
మీకు భూమి ఇచ్చి మన్ను బుక్కాలనా? కొడంగల్ కాలేజీకి భూములు ఇచ్చేదే లేదు. ఈ నేల తల్లే మా బతుకుకు ఆధారం. యాభై ఏళ్ళుగా సాగు చేసుకుంటున్నాం, జర మా బతుకులను ఆగం చేయొద్దు.
సరే, మా బతుకును ఆగం చేయొద్దు, మీరు ఇచ్చేసి మాకొద్దు, భూమి లాక్కుంటే
మీరిచ్చే చెప్రాసు ఉద్యోగాలు మాకొద్దు. భూమి లాక్కుంటే ఇంటిల్లి పాది చస్తాం. తీవ్ర ఆవేదనతో అప్పాయపల్లి రైతులు చెప్పిన బాధ.
తీవ్ర ఆవేదనతో
సో మీ యాభై ఏళ్ళు ఇక్కడ సాగు చేసుకుని బతుకుతున్నాం సారు,
ఇది ఒకసారి కంప్లీట్ చేసుకుని చెప్పు విషయం.
ప్రాణాలు పోయినా భూమిని ఇచ్చేది లేదని, తమ బతుకంతా ఈ భూముల మీదే ఆధారపడి ఉందని కొడంగల్ మండలం అప్పాయిపల్లి అసైన్డ్ రైతులు తేల్చి చెప్తున్నారు. కొడంగల్ నియోజకవర్గానికి మంజూరైన ప్రభుత్వ మెడికల్ కాలేజ్, పారామెడికల్ కాలేజ్ నిర్మాణానికి అప్పాయిపల్లిలోని సర్వే నెంబర్ పంతొమ్మిది ఇరవైలోని నలభై ఏడు మంది రైతులు డెబ్బై ఐదు ఎకరాల పదిహేడు గుంటల భూమిని తీసుకుంటుంది. సో ఆ రైతులు ఏం చెప్పారంటే, మేము భూమి ఇచ్చే పరిస్థితి లేదు, ఇవి మేము సాగు చేసుకొని మేము తింటూ నలుగురికి అన్నం పెట్టే భూములు, ఈ కాలేజీల కోసం మా భూములు ఇచ్చే ప్రసక్తి లేదు, సావనైనా వస్తాం కానీ మేము ఈ భూములు ఇయ్యలేమని చెప్పేసి వా అక్కడున్న అప్పాయపల్లి రైతులు తేల్చి చెప్తున్నారు.
మా దగ్గర కాదు సార్, కొంచెం వెళ్ళి వేరే దగ్గర ఆ పొరంబోకు భూమిలో కట్టి మమ్మల్ని ఆదుకోండి, ఈ ప్రభా ప్రాంతాన్ని అభివృద్ధి చేయండి తప్ప ఈ పచ్చని పొలాలని నాశనం చేసి మా పచ్చని బతుకుల్లో ఈ బుగ్గిపాలు చేయకని చెప్పేసి రైతులు చేస్తారు.
ఇది బాగుంది. నిప్పులు పోయకూడదని.
ఎట్టి పరిస్థితుల్లోనూ భూములు ఇవ్వం. మా నాయన నన్ను నారాయణపేట జిల్లాలోని పేదింటికి ఇచ్చిండు. మా పరిస్థితి చూసి ఇక్కడనే ఉండమని రెండెకరాల భూమి బహుమతిగా ఇచ్చిండు. ముప్పై ఏండ్లుగా పంటలు వేసుకుంటున్నాం. మేము చచ్చిపోతే శవాలు పెట్టనీకి జాగలేదు. మాకు గీ జాబులొద్దు, మా భూములే మాకు కావాలి. మాకు ఇద్దరు కూతుళ్ళు, కొడుకు ఉన్నాడు. ఈ భూమి మీదనే ఆధారపడి బతుకుతున్నాం. మమ్మల్ని ఏం చేసినా భూములు ఇవ్వం అని మోతీబాయ్ అప్పాయిపల్లికి చెందిన మహిళ రైతు చెప్తుంది. వాళ్ళ నాయన ఆమెకు భూమి లేదని చెప్పేసి తన భూమి రెండు ఎకరాల భూమి ఇచ్చిండు. ఇప్పుడు ఆమెకు ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు.
మేము చస్తే మా శవాలను ఎడబెట్టుకో పెట్టుకోవడానికి కూడా జాగలేదు, కనీసం ఇదన్నా ఉండనియండి దయచేసి, మేము మా భూములు ఇవ్వ ఇవ్వము అని చెప్పేసి ఆ మహిళ వేడుకుంటుంది. మరి ఇది ముఖ్యమంత్రి గారికి కనపడుతుందో కనపడతలేదో ఒకసారి ఆలోచించాలి.
ఇప్పుడు ఇట్లా చెప్తే ఏమంటారంటే నగర నగర బహిష్కరణ.
ఇవి చెప్పొద్దు.
అవి చెప్తే నగర బహిష్కరణ. ఈ రైతుల బాధలు మనం చెప్పినాం కదా, నగర బహిష్కరణ చేయాలి, అభివృద్ధి అడ్డుకుంటారని.
అవును బస్
లేదంటే ఇప్పుడు మేము పోయినాం కదా, పోయిన వాళ్ళపై దాడులు చేయాలి, ఏకంగా రాళ్ళు కట్టలతో దాడులు చేయాలి అని చెప్పేసి చెప్పే సమాధానం ఇది. ఇది వీళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఏం సమాధానం చెప్తారో లేదు, అమ్మాయి ఇక్కడ భూమి పోతుంది కదా, మీకు వేరే దగ్గర భూమి ఇస్తాం, ఇక్కడ ఇది అవసరం ఉంది, ఇక్కడనే కట్టాలి, ఎందుకు కట్టాలి అని చెప్పి ఆ రైతును ఒప్పించి వాళ్ళకి కావాల్సిన భూమి ఇచ్చి వాళ్ళకి పరిహారం చెల్లించి అక్కడ అభివృద్ధి చేస్తే అందరూ హర్షిస్తారు, శబాష్ బాగా చేసిరా భయ్ అంటారు. అంతేగాని దాడులు చేస్తాం, కర్రలతో కొడతాం, రాళ్ళు ఇసిరేస్తాం, ఇక్కడ రావద్దు, మా కొడంగల్లో అడుగు పెట్టొద్దు, ఇట్లాంటి చూపించొద్దు అంటే ఎట్లా?
నగర బహిష్కరణ నగర బహిష్కరణ చేస్తాం.
ఇట్లా కాదు, వీళ్ళతో వెళ్ళి మాట్లాడండి, వాళ్ళకి ఏం కావాలో చూడండి, వాళ్ళు ప్రత్యామ్నాయం చెప్తున్నారు, ఇక్కడ కాదు అక్కడ భూమి ఉన్నాయి, అక్కడ భూమి ఉన్నాయి, అక్కడనే కట్టండి. ఊరు శివార్లు కట్టినంత మాత్రాన అభివృద్ధి కాదు కాదు, అక్కడ వరకు అభివృద్ధి జరుగుతుంది, ఊళ్ళోనే కట్టాల్సిన అవసరం లేదు. మీరు ఏడ కట్టినా ఆ కాలేజీకి వచ్చే పిల్లలు వస్తూనే ఉంటారు, అక్కడ జరగాల్సిన డెవలప్మెంట్ జరుగుతూనే ఉంటుంది. ఇది మరొక బ్యానర్ ఐటమ్ వచ్చింది. అగో మళ్ళీ ఇలా కనుక్కున్నాం కదా, అభివృద్ధిని అడ్డుకుంటే బహిష్కరణ, ఓల్డ్ సిటీ మెట్రోపై కొర్రీలు పెడుతున్నారు, అంతర్జాతీయ స్థాయిలో నగరాభివృద్ధి, సీఎం పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభం. నిన్న మన రేవంత్ రెడ్డి గారు బైరామల్గూడ ఫ్లైఓవర్ ప్రారంభించిన సందర్భంగా మాట్లాడిన మాటలు.
ఇలా కూడా రాసిరుగా, మన ఫేక్ అయితే ఇలా కూడా రాసిరుగా.
అలా కరెంటు కోతల గుట్టు రట్టు
కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీలో నలభై నిమిషాల పాటు కరెంటు కట్టు. ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అధికారులను పదే పదే ఫోన్లు చేసి ఫలితం లేదు. ఉక్కపోతతో అల్లాడిపోయిన ఎమ్మెల్సీ అధికారులు తదితరులు లబ్ధిదారులు.
అంటే ఆయన ఫోన్ చేసి చెప్పుకున్నా, అంటే ఒక ఎమ్మెల్సీ, రాష్ట్ర ఎమ్మెల్సీ ఫోన్ చేసి చెప్పినా అరగంట దాకా కరెంట్ ఇయ్యలే. ఇక సామాన్య ప్రజలు ఫోన్ చేయరు, చేసిన ఫోన్ ఎత్తరు, ఎత్తినా కరెంట్ ఇయ్యరు.
ఉత్తమ ముచ్చట
ఉత్తమ ముచ్చట అనమాట అది.
ఇదంతా మనం రాసింది.